ఒక ఆయన స్థాయి ఎలా ఉంటుంది మనుషుల యొక్క అనేది చెప్పడానికి శిష్యుల్ని పిలిచి, దీన్ని బజార్లో పట్టుకెళ్ళి ఇవ్వద్దు, ఎవరికి అమ్మద్దు, దీనికి ఎంత ఇస్తారో అడిగిరండి అన్నారు గురువుగారు. వీడు వెళ్ళాడు, కూరగాయల షాప్కి వెళ్ళాడు. సార్ దీనికి ఎంత ఇస్తారు సార్ అని అడిగాడు. కూరగాయల అతను చెప్పాడు. దీనికా 2 కేజీలు వంకాయలు. అలాగే సార్ అని వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఒక కిరాణా అంగడికి వెళ్ళాడు. సార్ దీనికి ఎంత ఇస్తారు సార్? అర కేజీ కందిపప్పు ఇస్తాను, ఎందుకంటే కాటా చూసుకోవడానికి రాయలేదు, లెవెల్గా ఉంది. అలా అడగడం వచ్చేయడమే. అలా చాలా షాపుల్లో అడిగాడు. ఫైనల్గా ఒక బంగారు షాప్కి వెళ్ళాడు. వాళ్ళు దాన్ని చూసి, అమ్మో మా షాప్ మొత్తం అమ్మినా దీనికి డబ్బులు ఇవ్వలేమన్నారు. ఎందుకని? అది వజ్రం, రా డైమండ్, చూడ్డానికి బండరాయిలో చిక్కిందా. అలాగే మనమందరం కూడా అంత విలువైన వాళ్ళం, కానీ పడాల్సిన వాళ్ళ చేతుల్లో పడాలి. అప్పుడు చెక్కబడతాం, తర్వాత లోకం చేత మొక్కబడతాం, లేదా మాయ చేత తొక్కబడతాం. చెక్కబడ్డమా, మొక్కబడ్డమా, తొక్కబడ్డమా ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది.